పద్మమ్మ అయితే కుట్టి వెళ్ళడానికి ఒప్పుకోదు. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి అయితే ఏంది పద్దాలు ఇది, ఒక్కసారి ఆలోచించే, మన బిడ్డ భవిష్యత్తే బాగుంటుంది, మన బిడ్డ విదేశాలకు పోయి చదువుకుంటే అక్కడే తనకి చాలా మంచి చదువు వస్తుంది అని చెప్పి సింహాద్రి అయితే పద్మమ్మని బ్రతిమలాడుతూ ఉంటాడు. అది చూసి పద్మమ్మ అయితే ఏందయ్యా నువ్వు మాట్లాడే మాటలు, బిడ్డ ఎక్కడైతే మాత్రం మంచిగా ఉండదా, ఎక్కడైతే మాత్రం చదువుకోదా, ఎక్కడైతే మాత్రం రూపాయలు సంపాదించదా, ఆ విదేశాలకు పోయే పోవడం ఎందుకు, నాకైతే మాత్రం ఇష్టం లేదయ్యా, ఏం చేస్తావో చెయ్యు, నేనైతే మాత్రం పంపడానికి నచ్చుకోవట్లేదు అని చెప్పి అంటూ ఉంటుంది. అది విని సింహాద్రి అయితే అది కాదే పద్దాలు, ఒకసారి ఆలోచించే, విదేశాలకు పోతే మన బిడ్డ ఇంకా బాగా చదువుతుంది, ఇంకా బాగా మంచి మంచి లాయర్ అవుతుంది, ఒకసారి నా మాట వినే పద్దాలు అని చెప్పి సింహాద్రి అయితే పద్మమ్మతో అంటూ ఉంటాడు. దానికి పద్మమ్మ అయితే నేను నాకు మాత్రం నా మనసు ఒప్పుకోవటం లేదు, బిడ్డను వదిలి నేను ఉండలేను, నువ్వు ఉండలేవు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe.